గ్రూప్-1లో మళ్ళీ ఇంటర్వ్యూ, తొలగించిన విధానం మళ్లీ తెరపైకి, సంకేతాలిచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. అదే జరిగితే నియామకాలు ఆలస్యం, పారదర్శకత కోసం ఇంటర్వ్యూలు రద్దు చేసిన కేసీఆర్ సర్కార్. గ్రూప్-1లో కేసీఆర్ ప్రభుత్వం రద్దు చేసిన ఇంటర్వ్యూ విధానం మళ్లీ మొదలు కాబోతున్నదా? ఈ ప్రశ్నకు అవుననే సమాధానం వినిపిస్తున్నది. టీఎస్పీఎస్సీ వర్గాల్లో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. టీఎస్పీఎస్సీలో మార్పు చేర్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. డిసెంబర్ చివరి వారంలో కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ వెళ్లి అక్కడి పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సందర్శించి అధ్యయనం చేశారు. ఈ నెల 5న సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి యూపీఎస్సీ కార్యాలయాన్ని సందర్శించి చైర్మన్ మనోజ్ సోనితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా యూపీఎస్సీలో ప్రతి నియామకానికి ఉండే ఇంటర్వ్యూ విధానంపై ప్రత్యేకంగా చర్చించారు. ఇంటర్వ్యూ విధానాన్ని గ్రూప్-1లోనూ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసినట్లు సమాచారం. పారదర్శకతకు కేసీఆర్ పెద్దపీట. ఉమ్మడి ఏపీలో గ్రూప్-1 ఇంటర్వ్యూలతో అక్రమాలు, పైరవీలు జరగడం, తెలంగాణ వారిని కాదని ఆంధ్ర ప్రాంతం వారికి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చినట్లు ఆరోపణలు రావడంతో అప్పటి సీఎం కేసీఆర్ గ్రూప్-1 స్థాయిలో ఇంటర్వ్యూలు రద్దు చేసి పారదర్శకతకు పెద్దపీట వేశారు. ఇంటర్వ్యూల రద్దుతో విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెరిగింది. కష్టపడితే, చదివితే ఉద్యోగాలు వస్తాయన్న నమ్మకం వారిలో పెరిగింది. ఇప్పుడు మళ్లీ ఇంటర్వ్యూలు ప్రవేశపెట్టబోతున్నారన్న వార్తలతో వారంతా ఆందోళనలో మునిగిపోయారు. ఈ విషయమై టీఎస్పీఎస్సీ అధికారులను వివరణ కోరేందుకు ప్రయత్నించగా సమాధానం చెప్పేందుకు అధికారులు నిరాకరించారు. ఇంటర్వ్యూలతో కాలయాపన. ఇంటర్వ్యూ విధానంతో ఉద్యోగ నియామకాల్లో కాలయాపన జరిగే అవకాశం ఉన్నదని నిపుణులు చెబుతున్నారు. కాళేశ్వరం టీఎస్పీఎస్సీ కుంభకోణాలపై సిబిఐ విచారణ చేయాలి. 17 పార్లమెంట్ స్థానాల్లో పోటీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కాళేశ్వరం అవినీతి అక్రమాలు, Telangana public service commission paper leakage కుంభకోణాలపై CBI విచారణ చేయించాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాళేశ్వరం గుత్తేదారులను బ్లాక్ లిస్టులో పెట్టాలని, మిషన్ భగీరథ ప్రాజెక్టులో జరిగిన అవినీతి మీద కూడా విచారణ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. టీఎస్పీఎస్సీని తక్షణమే ప్రక్షాళన చేసి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో 17 స్థానాల నుంచి బీఎస్పీ పోటీ చేస్తుందని, పొత్తుల మీద అధినేత్రి మాయావతి నిర్ణయమే ఫైనల్ అని ప్రవీణ్ కుమార్ తెలిపారు. టీఎస్పీఎస్సీ కేసులో మరిన్ని అరెస్టులు తప్పవు. ఎవరి పాత్ర ఎంతనే దానిపై లోతుగా దర్యాప్తు, మిస్సింగ్ లింక్స్పై దృష్టి పెట్టాం. Joint CP.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రాల లీకేజ్ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నామని CCS joint commissioner AV Ranganath అన్నారు. ఇప్పటికే సేకరించిన ఆధారాలు, సమాచారంతో పాటు ఈ కేసులో మరికొన్ని విషయాలు తేలాల్సి ఉందన్నారు. ఆయా అంశాల గురించి కేసును క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు చెప్పారు. ఈ వ్యవహారంలో ఇప్పటి వరకు 109 మంది నిందితులను అరెస్టు చేశామని వివరించారు. మరికొంతమందిని కూడా అరెస్టు చేసే అవకాశం ఉందన్నారు. టీఎస్పీఎస్సీ కస్టోడియన్ శంకర్ లక్ష్మిని గతంలోనే విచారించినప్పటికీ కేసులో కొన్ని మిస్సింగ్ లింక్స్ను పరిశీలించే పనిలో సిబ్బంది ఉన్నారన్నారు. ఈ కేసులో ఎవరి పాత్ర ఎంత అనేది కూడా గుర్తించాల్సి ఉందన్నారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతుందని, త్వరలో మీడియాకు మరికొన్ని విషయాలను వెల్లడిస్తామని రంగనాథ్ వెల్లడించారు. టీఎస్పీఎస్సీ కేసులో మరిన్ని అరెస్టులు, గురుకుల ఫలితాలను వెల్లడించాలి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి అభ్యర్థుల వినతి. సంక్షేమ గురుకులాల్లో పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాలను వెంటనే విడుదల చేయాలని అభ్యర్థులు కోరారు. సోమవారం సెక్రటేరియట్లో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ ఫలితాల కోసం 2.5 లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్కు ముందే ఫలితాలు వెల్లడించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. మెగా డిఎస్సిలో 40,000 teacher పోస్టులు భర్తీ చేయాలి. బీసీ నిరుద్యోగ సంఘం డిమాండ్. మెగా డిఎస్సిలో 40,000 teacher పోస్టులు భర్తీ చేయాలని బీసీ నిరుద్యోగ సంఘం డిమాండ్ చేసింది. సోమవారం బీసీ భవన్లో బీసీ నిరుద్యోగ సంఘం సమావేశం జరిగింది. బీసీ నిరుద్యోగ సంఘం అధ్యక్షులు నీల వెంకటేశ్వర్, సి రాజేందర్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీ are Krishnaiah మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున teacher పోస్టులు భర్తీ చేయాలని ఆదేశాలు ఇస్తుంటే కొందరు విద్యాశాఖ అధికారులు 10,000, 12,000 అంటూ సాగదీస్తున్నారని విమర్శించారు. వాస్తవంగా ఎన్ని ఖాళీలు ఉన్నాయో లెక్కించాలని, గత 10 సంవత్సరాల కాలంలో ఎంతమంది రిటైర్ అయ్యారు, ఎంతమంది ప్రమోషన్స్ పొందారు, ఇతర కారణాలతో ఎన్ని ఖాళీలు ఏర్పడ్డాయి లెక్కించి వాటినన్నింటినీ భర్తీ చేయాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో 25,000 teacher పోస్టులు ఖాళీగా ఉన్నట్టు పీఆర్సీ కమిటీ తమ నివేదికలో పేర్కొన్నదని మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడుతూ 13,000 teacher పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించారని కృష్ణయ్య తెలిపారు. 25,000కు పైగా teacher పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఉపాధ్యాయ సంఘాలు అంటున్నాయన్నారు. 16,000 విద్యా వాలంటీర్లను 2 సంవత్సరాల క్రితం నియమించారని, ఇప్పుడు కూడా 16,000 స్పెషల్ టీచర్లు నియమించడానికి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిందన్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా లేకపోతే ఈ స్పెషల్ టీచర్లు ఎందుకని ఆయన ప్రశ్నించారు. 10,000 మంది సెకండరీ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ ఇస్తే ఇంకో 10,000 పోస్టులు వస్తాయని ఆయన తెలిపారు. ఈ సమావేశానికి గుజ్జ కృష్ణ, జీలపల్లి అంజీ, గోరేగే మల్లేష్ యాదవ్, అనంతయ్య, పి సుధాకర్ హాజరయ్యారు.
మెగా డిఎస్సిలో 40,000 teacher పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీఆర్ కృష్ణయ్య. భారీగా ఉద్యోగాలు, త్వరలోనే మెగా dsc 11,700 పోస్టుల భర్తీకి కసరత్తు. ఎన్నికలకు ముందే అదనపు నోటిఫికేషన్, సంవత్సరాంతానికి ఎంపిక ప్రక్రియ పూర్తి. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డిఎస్సిని నిర్వహించడానికి సిద్ధమవుతుంది. సుమారు 11,700 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమైంది. ఇప్పటికే 5,089 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయడానికి గతంలో నోటిఫికేషన్ జారీ చేశారు. దీంతో అదనపు పోస్టులను చేర్చనున్న నేపథ్యంలో అదనపు నోటిఫికేషన్ను జారీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించిన అదనపు నోటిఫికేషన్ను ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తుంది.